Hello friends, welcome back to our channel. శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలను ఎందుకని నిర్వహిస్తారు? ఇవి ఎప్పుడు ప్రారంభమయ్యాయి? బ్రహ్మోత్సవాలను ఎన్ని రోజుల పాటు నిర్వహిస్తారు? ఏ రోజు ఎలాంటి ఉత్సవాలను జరుపుకుంటారు? ఇలా బ్రహ్మోత్సవాల ప్రాముఖ్యతకు సంబంధించిన ఆసక్తికరమైన విశేషాలను ఇప్పుడు చూద్దాం. ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి ఇష్టమైన దేవుడు కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వరుడు. అందుకే ఏడాదిలో 365 రోజుల పాటు తిరుమల గిరులన్నీ గోవిందనామస్మరణతో మారుమ్రోగుతూ ఉంటాయి. ఇక అసలు విషయానికి వస్తే పురాణాల ప్రకారం ఏడు కొండలపై వెలసిన వెంకన్న స్వామిని సేవించడానికి సాక్షాత్తు బ్రహ్మదేవుడే ఈ బ్రహ్మోత్సవాలను ప్రారంభించారు. ఇది సుమారు 1000 సంవత్సరాల క్రితం నుంచే జరుగుతున్నాయనేందుకు కొన్ని ఆధారాలు కూడా ఉన్నాయి. ప్రతి నెల ఈ ఉత్సవాలు జరిగేబడ్డ, కానీ ఇప్పుడు ఏడాదికి ఒక్కసారి మాత్రమే దసరా నవరాత్రుల సమయంలో జరుగుతున్నాయి. అప్పటి నుంచి స్వామివారి ఆదేశం ప్రకారం వెంకటేశ్వరుని సన్నిధిలో ఆవిర్భవించిన కన్యామాసంలోని శ్రవణ నక్షత్రం పూర్తయ్యేలోపు 9 రోజుల పాటు బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. అలా ప్రతి ఏటా తిరుమలలో సంప్రదాయబద్ధంగా సాలకట్ల బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తున్నారు. అప్పటి నుంచి నేటి వరకు ప్రతి ఏటా ఈ ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నారు. శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా కోయిలల్వార్ తిరుమంజనం నిర్వహించడం సాంప్రదాయంగా వస్తోంది. ఆనంద నిలయం నుంచి ప్రారంభించి స్వర్ణ తలుపు వరకు ఉప ఆలయాలు, ప్రసాదాల పోటు, ఆలయ ప్రాంగణంలోని గోడలు, పూజా సామాగ్రి పైకప్పుతో శుద్ధి చేస్తారు. మరోవైపు ఈ బ్రహ్మోత్సవాల్లో స్వామివారి వాహనాలకు ఎంతో విశిష్టత ఉంది. అంకురార్పణం చాలా కీలకమైనది. ఏదైనా ఉత్సవాన్ని ప్రారంభించే ముందు అది పూర్తిగా విజయవంతం కావాలని కోరుకుంటూ స్వామివారిని ఆరాధించేందుకు అంకురార్పణం నిర్వహిస్తారు. శ్రీవారి సేనాధిపతి అయిన శ్రీ విశ్వక్సేనుల వారు ఆలయానికి నైరుతి మూలలో ఉన్న వసంత మండపానికి ఊరేగింపుగా వెళతారు. అక్కడ భూమాతకు ప్రత్యేక పూజలు చేస్తారు. అనంతరం ఆ మట్టిలో నవధాన్యాలను నాటుతారు. అందుకే ఇది అంకురార్పణం అయ్యింది. ఇదిలా ఉంటే కార్తీకంలో దీపారాధనకు, మాఘమాసంలో పుణ్యస్నానాలకు ఎంతో విశిష్టత ఉంది. ఇక విష్ణువుకు ప్రీతికరమైన ఫాల్గుణంలో శ్రీమన్నారాయణను ఆరాధించే వారికి సకల సంపదలు కలుగుతాయి. బాలకృష్ణుణ్ణి ఫాల్గుణ మాసం పూర్ణిమ తిథిలో ఉయ్యాలలో వేసినట్లు పురాణాలు చెబుతున్నాయి. రోజున శ్రీకృష్ణుడి ప్రతిమను ఊయలలో వేసి డోలికోత్సవం జరుపుతారు. హోలీ రోజున శ్రీకృష్ణుడు రాధను ఊయలలో వేసి రంగులు పులిమినట్లు కూడా చెబుతుంటారు. నవగ్రహాల్లో సూర్యుడు, నక్షత్రాల్లో చంద్రుడు ఎంతో శ్రేష్టమైన వారు. అలా ఫాల్గుణ మాసంలో వచ్చే పౌర్ణమి ఎంతో విశిష్టమైంది. విష్ణు ప్రీతికరమైన ఫాల్గుణంలో వచ్చే పౌర్ణమి రోజున ఉసిరికాయతో దీపం వెలిగించి పూజించిన వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. జాతకం నాగదోషం ఉంటే ఈ రోజున హోమాలు జరిపిస్తే తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.